హలో అండి, ఈరోజు మనం తెలుసుకోబోయే product Charmis deep nourishing cold cream. ఇది ఫేస్ క్రీమ్ లాగా కూడా యూస్ చేయొచ్చు. ఇది అమెజాన్లో రెండున్నర వెయ్యి మందికి పైగా కొని ఫోర్ పాయింట్ త్రీ రేటింగ్ ఇచ్చున్నారు. రీసెంట్గా టూ కే ఆర్డర్స్ ఉన్నాయి. ఫ్లిప్కార్ట్లో మూడున్నర వెయ్యి మందికి పైగా కొని ఫోర్ పాయింట్ ఫోర్ రేటింగ్ ఇచ్చున్నారు. రీసెంట్గా one point three K orders ఉన్నాయి. అమెజాన్ బెస్ట్ సెల్లర్ ర్యాంకింగ్లో ఫేస్ క్రీమ్స్లో ఇది పదహైదో ప్లేస్లో ఉంది. ఈ ప్రోడక్ట్ ఫీమేల్స్కి ఆల్ స్కిన్ టైప్ వాళ్ళకి సూట్ అవుతుంది. ముఖ్యంగా కాంబినేషన్ స్కిన్ వాళ్ళకి చాలా యూస్ఫుల్ అట. ఈ product benefit nourishing rich creamy texture అయిన ఈ క్రీము డీప్ గా నరిష్ చేస్తుంది. ఇంటెన్సివ్ గా మాయిశ్చరైజేషన్ ని అందిస్తూ డల్ అండ్ డ్రై స్కిన్ ఇష్యూని రెడ్యూస్ చేస్తుంది. ఈ ప్రోడక్ట్ లోని ఇంగ్రీడియంట్స్ విషయానికి వస్తే విటమిన్ ఏ ఉంది.
ఈ
ఇది హెల్తీ స్కిన్ టిష్యూ గ్రో అయ్యేలాగా ఎంకరేజ్ చేస్తుంది. విటమిన్ సి సన్ డ్యామేజ్ నుంచి ప్రొటెక్ట్ చేస్తుంది. విటమిన్ ఈ స్కిన్ని నరిష్ చేస్తుంది. ఈ యూనిక్ బ్లెండ్ మన స్కిన్ మీద హార్మ్ఫుల్గా ఎఫెక్ట్ చేసే పొల్యూషన్, డస్ట్, సన్ లాంటి ఎన్విరాన్మెంటల్ అగ్రెసర్స్ నుంచి మనల్ని చాలా ఎఫెక్టివ్గా ప్రొటెక్ట్ చేస్తుంది. ఇలా ఈ క్రీము డీప్గా మాయిశ్చరైజేషన్ అందిస్తూ సాఫ్ట్, నరిష్డ్ అండ్ గ్లోయింగ్ స్కిన్ని ఇస్తుంది. ఈ ప్రోడక్ట్ రేటింగ్ విషయానికి వస్తే five star sixty one percent, four star twenty four percent, one star three percent, two star two పర్సెంట్గా ఉంది.
The
positive reviews నూట ఇరవై తొమ్మిది మంది, నెగిటివ్ రివ్యూస్ యాభై మూడు మంది రాశారు. నెగిటివ్ రివ్యూస్లో ముఖ్యంగా worst, very bad, waste of money, not good ఇలాంటి రీజన్స్తో దాదాపు పది మంది రాశారు. అమెజాన్ ఇష్యూస్ చెప్తూ పదమూడు మంది రాశారు. ఫేక్ ప్రోడక్ట్ అని ఆరు మంది. ఇక వన్ వన్ రీజన్ రాసిన వాటిని నేను మెన్షన్ చేయటం లేదు. ఇక పాజిటివ్ రివ్యూస్ చాలా ఉన్నాయండి. వాటిలో ఎవర్ గ్రీన్ ప్రోడక్ట్ అని, best moisturizer in the market అని, బెస్ట్ ఎక్స్ట్రీమ్ కోల్డ్ క్రీమ్ అని చెప్పి కూడా రాశారు. World best for dry skin అని, బూన్ ఫర్ డ్రై స్కిన్ అని, స్కిన్ని చాలా సాఫ్ట్గా చేసిందని రాశారు.
ఈ క్రీమ్.
క్రీము అమెజాన్లో కంటే కూడా తక్కువగా ఫ్లిప్కార్ట్లో two hundred M L one ninety one రూపీస్తో మనకు అందుబాటులో ఉంది. మీరు కావాలంటే ట్రై చేయొచ్చు. ఈ వీడియో నచ్చుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.